నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు మూడవ వార్డు టీడీపీ మైనారిటీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్ మరియు టౌన్ మహిళా అధ్యక్షురాలు మాధవి ఆధ్వర్యంలో మూడవ వార్డు నందు సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం తెలుగుదేశం పార్టీ నూతనంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా నాలుగు వేల పెన్షన్ మరియు ఏప్రిల్, మే, జూన్ నెలల మూడు వేల రూపాయలను పెన్షన్ మొత్తం ఏడు వేల రూపాయలను ఉదయం ఆరు గంటల నుంచి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మైనారిటీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి పెంచి మూడు నెలల బకాయిలు కూడా చెల్లించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారని తెలియపరిచారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద మొత్తంలో లబ్ధిదారులను నగదును అందుకోబోతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరి ఇంట జూలై ఒకటవ తేదీ పండుగ వాతావరణం కనబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పి శ్రీనివాసులు, కంపాల సుబ్బారావు, కొండ ఆనంద్, ఆరం రమేష్, సత్రం దుర్గాప్రసాద్, సుబ్బారావు, తిరుపతి బాబు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు వర్ధిల్లాలి.
అట్టెల్లు.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నా పేరు మస్తాను, నియోజకవర్గ మైనార్టీ కార్యదర్శిని. ఈరోజు పింఛన్లు పంచడి మూడు వేల పింఛన్ని ఏడు వేల రూపాయలుగా ఈరోజు ఇవ్వటం, రేపు నెల నుంచి మూడు నాలుగు వేల రూపాయలు పెంచడం జరుగుతుంది.
ఏడు వేలు, నాలుగు వేలు ప్రతి నెల.
రెండు వందల పింఛన్ నుంచి వెయ్యి రూపాయలు కానీ, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు కానీ, ఈ పొద్దున్న నాలుగు వేల రూపాయలు కూడా పెంచడం ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది ఆ ఘనత అనేది. కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈరోజు నాలుగు వేలు ఏడు ఏడు వేల రూపాయలు పింఛన్ తీసుకొని ప్రజల్లోకి ఇంకా ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకొని ముందుకు పోతారని, అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి కావాలని చంద్రబాబు నాయుడు తెచ్చుకోవడం కూడా జరిగింది.
కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కలిసి
వెంకటగిరి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం పింఛన్ పెంపు వేల నుంచి ఆరు వేలు దా ఏడు వేలు ఏడు వేలు దాకా ఇచ్చారు. ఇవాళ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఇచ్చిన చారిత్రాత్మక హామీలపై నేను చేసిన తొలి ఐదు సంతకాలు అని ఇవాళ మనకి పొందుపరచడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ మెగా డిఎస్సి రైలుపై తొలి సంతకం, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం, మూడవది పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ జూలై నెల ఏడు వేలు పింఛన్ ఇచ్చేందుకు మూడవ సంతకం. ఇవాళ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ కోసం నాలుగో సంతకం, ఐదు నైపుణ్య గణన కోసం ఐదవ సంతకం.
చేసినందుకు ఆయన చెప్పిన హామీల ప్రకారం ఆయన నెరవేర్చినందుకు ఆయనకు
హామీల ప్రకారం.
ఇచ్చిన చెప్పిన మాట ప్రకారము
ధన్యవాదాలు, ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని చెప్పి.
ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ పింఛను.